సైనిక బలగాల పరంగా భారతదేశం దూసుకుని వెళుతుంది. మన దేశ రక్షణ అవసరాలు చూసుకుంటూనే ఇతర దేశాలకు ఎగుమతులు సైతం చేస్తుంది. ఫలితంగా భారత్కు ఆదాయంతో పాటు అనేక అవసరాలు కూడా తీరుతున్నాయి. ప్రపంచ దేశాలలో భారత్కు సైనిక పరంగా గొప్ప గుర్తింపు ఏర్పడుతుంది. భారతదేశం ఆయుధాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించింది. దేశీయంగా అనేక అధునాతన ఆయుధాలను తయారు చేయగలుగుతున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా ఉన్న ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, బీడీఎల్, మిధాని వంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలు నాణ్యమైన ఆయుధాలను రూపొందించుతున్నాయి. మన దేశంలో తయారయ్యే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, నాణ్యమైన హెల్మెట్లు, చేతక్ హెలికాప్టర్లు, ఇంటర్సెప్టార్ బోట్స్, తేలికపాటి టోర్పెడోలు, బ్రహ్మాస్ మిసైల్స్, పినాక రాకెట్స్ వంటివి ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకున్నాయి. ఈ ఉత్పత్తులను అమ్మడం ద్వారా భారత్ ప్రపంచ దేశాల్లో చక్కటి మార్కెట్ సంపాదించుకుంది. గడిచిన ఆర్థిక సంవత్సరంలో ఇరవై వేల కోట్ల స్థాయిని దాటి ఎగుమతులు చేయగలిగారు. వచ్చే ఐదేళ్లలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి యాభై వేల కోట్ల ఎగుమతులు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక్కడే ప్రధానమంత్రి మోదీ స్ట్రాటజీని అర్థం చేసుకోవాలి. ఆసియా దేశాల్లో చైనాను గట్టిగా వ్యతిరేకించడం ద్వారా ఒక బ్రాండ్ సృష్టించుకున్నారు. దీంతో చైనా వ్యతిరేక దేశాలైన ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం వంటి దేశాలు భారత్కు దగ్గరయ్యాయి. సైనిక అవసరాల కోసం భారత్ నుంచి కొనుగోలు మొదలుపెట్టాయి. దీంతో చైనా చుట్టుపక్కల దేశాల్లో భారత్కు చక్కటి మార్కెట్ ఏర్పాటైంది. ఇదంతా ఒక ఎత్తైతే నరేంద్ర మోదీ వ్యూహాత్మకంగా అగ్రదేశాలతో స్నేహం చేస్తున్నారు. దీంతో అమెరికా, ఫ్రాన్స్ వంటి దేశాలు కూడా భారత్ నుంచి కొనుగోలు చేస్తున్నాయి. సిస్టమ్స్, సబ్ సిస్టమ్స్ విడి భాగాలను భారత్ నుంచి అమెరికా తీసుకుంటుంది. మొత్తం మీద సైన్యం పరంగా భారత్ అగ్రస్థానంలో నిలుస్తోంది. ఇది మన దేశ ప్రజలందరికీ గర్వకారణం.